బిగ్ షాకే. తెలుగుదేశం పార్టీ కూడా అదే పరిస్థితి ఉంది. ఇక గ్రీన్ జోన్లో ఉన్న ఎమ్మెల్యేలు, గ్రీన్ జోన్లో ఎవరెవరు ఎమ్మెల్యేలు ఉన్నారు, రెడ్ జోన్లో ఎవరెవరు ఎమ్మెల్యేలు ఉన్నారు, ఆరెంజ్ జోన్లో ఎవరెవరు ఎమ్మెల్యేలు ఉన్నారు క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇచ్చాపురం అశోక్ గ్రీన్ జోన్లో ఉన్నారు. టెక్కలి అచ్చెన్నాయుడు గ్రీన్ జోన్లో ఉన్నారు. బొబ్బిలి రంగారావు గారు గ్రీన్ జోన్లో ఉన్నారు. భీమిలి గంటా శ్రీనివాసరావు గ్రీన్ జోన్లో ఉన్నారు. కొణతాల రామకృష్ణ గారు అనకాపల్లి గ్రీన్ జోన్ లో ఉన్నారు. పల్లా శ్రీనివాసరావు గాజువాక గ్రీన్ జోన్ లో ఉన్నారు. అనితా వంగలపూడి గ్రీన్ జోన్ లో ఉన్నారు పాయకరావుపేట. ఇక అయ్యన్న పాత్రుడు నర్సీపట్నం గ్రీన్ జోన్ లో ఉన్నారు. విశాఖపట్నం ఈస్ట్ వెలగపూడి రామకృష్ణబాబు గ్రీన్ జోన్ లో ఉన్నారు. అమలాపురం ఐతాబత్తుల ఆనందరావు గ్రీన్ జోన్ లో ఉన్నారు. అంతేకాకుండా జోగేశ్వరరావు మండపేట గ్రీన్ జోన్ లో ఉన్నారు. కొణిదెల పవన్ కళ్యాణ్ పిఠాపురం గ్రీన్ జోన్ లో ఉన్నారు. ఆదిరెడ్డి శ్రీనివాస్ రాజమండ్రి సిటీ గ్రీన్ జోన్ లో ఉన్నారు. బుచ్చయ్య చౌదరి రాజమండ్రి రూరల్ గ్రీన్ లో ఉన్నారు. ఇక వెంకటరాజు మద్దిపాటి గ్రీన్ జోన్ లో ఉన్నారు. గోపాలపురం ఎస్సీ నియోజకవర్గం ఇది. డాక్టర్ నిమ్మల రామానాయుడు పాలకొండ, ఈయన కూడా గ్రీన్ జోన్ లో ఉన్నారు. కనుమూరి రఘురామకృష్ణరాజు త్రిబులార్, ఆయన ఉండి గ్రీన్ జోన్ లో ఉన్నారు. ఇక బోండా ఉమామహేశ్వరరావు విజయవాడ సెంట్రల్ గ్రీన్ జోన్ లో ఉన్నారు. గద్దె రామ్మోహన్ విజయవాడ ఈస్ట్ గ్రీన్ జోన్ లో ఉన్నారు. నారా లోకేష్ మంగళగిరి గ్రీన్ జోన్ లో ఉన్నారు. ధూళిపాల నరేంద్ర కుమార్ పొన్నూరు గ్రీన్ జోన్ లో ఉన్నారు. డోలా బాల వీరాంజనేయ స్వామి గ్రీన్ జోన్ లో ఉన్నారు కొండపి నుంచి. ఇక నారాయణ పొంగూరు నెల్లూరు సిటీ గ్రీన్ జోన్ లో ఉన్నారు. కోమటిరెడ్డి శ్రీధర్ రెడ్డి నెల్లూరు రూరల్ గ్రీన్ జోన్ లో ఉన్నారు. ఇక చంద్రబాబు నాయుడు గారు కుప్పం గ్రీన్ జోన్ లో ఉన్నారు. పలమనేరు అమర్నాథ్ రెడ్డి గ్రీన్ జోన్ లో ఉన్నారు. చంద్రగిరి వెంకట మణిప్రసాద్ ఆయన కూడా గ్రీన్ జోన్ లో ఉన్నారు. ఇక పుంగనూరు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గ్రీన్ జోన్ లో ఉన్నారు. పులివెందుల ys Jaganmohan Reddy green zone లో ఉన్నారు. హిందూపురం నందమూరి బాలకృష్ణ గ్రీన్ జోన్ లో ఉన్నారు. ఉరవకొండ పయ్యావుల కేశవ్ గ్రీన్ జోన్ లో ఉన్నారు. బనగానపల్లి చిన్నోళ్ళ జనార్దన్ రెడ్డి ఈయన గ్రీన్ జోన్ లో ఉన్నారు. ఇది 32 మంది గ్రీన్ జోన్ లో ఉన్న వాళ్ళే చాలా తక్కువ. 164 ఎమ్మెల్యేలకి 32 మంది గ్రీన్ జోన్ లో ఉన్నారు అంటే, ఒక నేను తెలుగుదేశం, జనసేన, బీజేపీకి సంబంధించి చెప్తున్నాను, ysrcp కాకుండా. అందులో ఉన్న వాళ్ళు గ్రీన్ జోన్లో సేఫ్గా ఉన్నవాళ్ళు కొణిదెల పవన్ కళ్యాణ్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి తప్ప రెండో పేరు అక్కడ కనిపించట్లేదు. ఇక ఆరెంజ్ జోన్లో ఉన్న ఎమ్మెల్యేలు ఎవరు? Etcherla Eswararao orange zone, Amadalavalasa Kona Ravikumar orange జోన్లో ఉన్నారు. పలాస గౌతు శిరీష ఆరెంజ్ జోన్లో ఉన్నారు. గజపతి నగరం కొండపల్లి శ్రీనివాస్ ఆరెంజ్ జోన్లో ఉన్నారు. నెల్లిమర్ల లోకం నాగమాధవ్ ఆరెంజ్ జోన్లో ఉన్నారు. సాలూరు గుమ్మడి సంధ్యారాణి ఆరెంజ్ జోన్లో ఉన్నారు. కురుపాం జగదీశ్వరి ఆరెంజ్ జోన్లో ఉన్నారు. విజయనగరం పూసపాటి అదిత విజయలక్ష్మి ఆరెంజ్ జోన్లో ఉన్నారు. ఇక రాజాం ఎస్సీ కోండ్రు మురళీమోహన్ ఆరెంజ్ జోన్లో ఉన్నారు. ఇక శృంగవరపుకోట కోళ్ళ లలిత కుమారి ఆరెంజ్ జోన్లో ఉన్నారు. రామచంద్రాపురం కూడా ఎమ్మెల్యే ఆరెంజ్ జోన్లో ఉన్నారు, మిరియాల శిరీషాదేవి. ఇక చోడవరం సూర్యనాగ సన్యాసిరాజు కలిదిండి ఆరెంజ్ జోన్లో ఉన్నారు. పెందుర్తి పంచకర్ల రమేష్ బాబు ఆరెంజ్ జోన్లో ఉన్నారు. విశాఖపట్నం నార్త్ పెనుమత్స విష్ణుకుమార్ రాజు ఆరెంజ్ జోన్లో ఉన్నారు. విశాఖపట్నం వెస్ట్ గణబాబు ఆరెంజ్ జోన్లో ఉన్నారు. పత్తిపాడు వరుపుల సత్యప్రభ ఆరెంజ్ జోన్లో ఉన్నారు. అనపర్తి రామకృష్ణారెడ్డి నల్లమిల్లి ఆరెంజ్ జోన్లో ఉన్నారు. జగ్గంపేట జ్యోతుల నెహ్రూ ఆరెంజ్ జోన్లో ఉన్నారు. కొత్తపేట బండారు సత్యనారాయణరావు ఆరెంజ్ జోన్లో ఉన్నారు. ముమ్మిడివరం దాట్ల సుబ్బరాజు ఆరెంజ్ జోన్లో ఉన్నారు. పెద్దాపురం చినరాజప్ప ఆరెంజ్ జోన్లో ఉన్నారు. తుని దివ్య యనమల ఆరెంజ్ జోన్లో ఉన్నారు. ఆచంట సత్యనారాయణ పితాని ఆరెంజ్ జోన్లో ఉన్నారు. దెందులూరు చింతమనేని ప్రభాకర్ ఆరెంజ్ జోన్లో ఉన్నారు. కైకలూరు కామినేని శ్రీనివాస్ ఆరెంజ్ జోన్లో ఉన్నారు. ఇక నర్సాపురం నారాయణ నాయగర్ ఆరెంజ్ జోన్లో ఉన్నారు. నిడదవోలు కందుల దుర్గేష్ ఆరెంజ్ జోన్లో ఉన్నారు. తాడేపల్లిగూడెం బొలిశెట్టి శ్రీనివాస్ ఆరెంజ్ జోన్లో ఉన్నారు. తణుకు అరిమిల్లి రాధాకృష్ణ ఆరెంజ్ జోన్లో ఉన్నారు. గన్నవరం యార్లగడ్డ వెంకట్రావు ఆరెంజ్ జోన్లో ఉన్నారు. జగ్గయ్యపేట రాజగోపాల్ శ్రీరామ్ ఆరెంజ్ జోన్లో ఉన్నారు. మచిలీపట్నం కొల్లు రవీంద్ర ఆరెంజ్ జోన్లో ఉన్నారు. మైలవరం వసంత వెంకట కృష్ణ ప్రసాద్ ఆరెంజ్ జోన్లో ఉన్నారు. ఇక నందిగామ ఎస్సీ విషయానికి వస్తే తంగిరాల సౌమ్య ఆరెంజ్, అలాగే నూజివీడు కొలుసు పార్థసారథి ఆరెంజ్, ఇక పామర్రు ఎస్సీ కుమార్ రాజా వర్ల ఆరెంజ్. ఇక పెడన విషయానికి వస్తే కాగిత కృష్ణప్రసాద్ ఆరెంజ్ జోన్లో ఉన్నారు. పెనమలూరు బోడే ప్రసాద్ ఆరెంజ్ జోన్లో ఉన్నారు. విజయవాడ వెస్ట్ యలమంచిలి సత్యనారాయణ చౌదరి ఆరెంజ్ జోన్లో ఉన్నారు. బాపట్ల నరేంద్ర వర్మరాజు ఆరెంజ్ జోన్లో ఉన్నారు. చిలకలూరుపేట పత్తిపాటి పుల్లారావు ఆరెంజ్ జోన్లో ఉన్నారు. ఇక గురజాల శ్రీనివాసరావు ఆరెంజ్ జోన్లో ఉన్నారు. వినుకొండ శివసీత రామాంజనేయులు ఆరెంజ్ జోన్లో ఉన్నారు. మాచర్ల బ్రహ్మేందర్ రెడ్డి ఆరెంజ్ జోన్లో ఉన్నారు. రేపల్లె అనగాని సత్యప్రసాద్ ఆరెంజ్ జోన్లో ఉన్నారు. తాడికొండ ఎస్ఐ తెనాలి శ్రావణ్ కుమార్ ఆరెంజ్ జోన్లో ఉన్నారు. ఇక తెనాలి నాదెండ్ల మనోహర్ ఆరెంజ్ జోన్లో ఉన్నారు. వేమూరు ఎస్సీ ఆనందబాబు నక్క ఆరెంజ్ జోన్లో ఉన్నారు. దర్శి శివప్రసాద్ రెడ్డి ఆరెంజ్ జోన్లో ఉన్నారు. అద్దంకి గొట్టిపాటి రవికుమార్ ఆరెంజ్ జోన్లో ఉన్నారు. ఇక పరుచూరు ఏలూరి సాంబశివరావు ఆరెంజ్ జోన్లో ఉన్నారు. కందుకూరు నాగేశ్వరరావు ఆరెంజ్ జోన్లో ఉన్నారు. ఇక మార్కాపురం కందుల నారాయణ రెడ్డి ఆరెంజ్ జోన్లో ఉన్నారు. గిద్దలూరు ఎం అశోక్ రెడ్డి ఆరెంజ్ జోన్లో ఉన్నారు. కనిగిరి ఉగ్ర నరసింహారెడ్డి ఆరెంజ్ జోన్లో ఉన్నారు. ఇక ఎర్రగొండపాలెం తాడిపత్రి చంద్రశేఖర్ ఆరెంజ్ జోన్లో ఉన్నారు. ఒంగోలు దామచర్ల జనార్దన్ ఆరెంజ్ జోన్లో ఉన్నారు. ఆత్మకూరు ఆనం రామ్ నారాయణ రెడ్డి ఆరెంజ్ జోన్లో ఉన్నారు. ఇక కొవ్వూరు ప్రశాంతి రెడ్డి వేమిరెడ్డి ఆరెంజ్ జోన్లో ఉన్నారు. సర్వేపల్లి చంద్రమోహన్ రెడ్డి సోమిరెడ్డి ఆరెంజ్ జోన్లో ఉన్నారు. ఇక వెంకటగిరి రామకృష్ణ ఆరెంజ్ జోన్లో ఉన్నారు. ఇక మదనపల్లె షాజహాన్ బాషా ఆరెంజ్ జోన్లో ఉన్నారు. నగరి భానుప్రకాష్ ఆరెంజ్ జోన్లో ఉన్నారు. చిత్తూరు గురజాల జగన్మోహన్ ఆరెంజ్ జోన్లో ఉన్నారు. ఇక పీలేరు ఎన్ కిషోర్ కుమార్ రెడ్డి ఆరెంజ్ జోన్లో ఉన్నారు. తంబాలపల్లి ద్వారకాంత్ రెడ్డి ఆరెంజ్ జోన్లో ఉన్నారు. జమ్మలమడుగు ఆదినారాయణ రెడ్డి ఆరెంజ్ జోన్లో ఉన్నారు. కడప మాధవి రెడ్డి ఆరెంజ్ జోన్లో ఉన్నారు. ఇక కమలాపురం కృష్ణ చైతన్య రెడ్డి ఆరెంజ్ జోన్లో ఉన్నారు. మైదుకూరు సుధాకర్ పుట్ట ఆరెంజ్ జోన్లో ఉన్నారు. ఇక పొద్దుటూరు నంద్యాల వరదరాజులు ఆరెంజ్ జోన్లో ఉన్నారు. ఇక రాజంపేట ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి ఆరెంజ్ జోన్లో ఉన్నారు. రాయచోటి రాంప్రసాద్ రెడ్డి ఆరెంజ్ జోన్లో ఉన్నారు. ధర్మవరం సత్యకుమార్ యాదవ్ ఆరెంజ్ జోన్లో ఉన్నారు. ఇక కదిరి వెంకట ప్రసాద్ ఆరెంజ్ జోన్లో ఉన్నారు. కళ్యాణ్ దుర్గ సురేంద్ర బాబు ఆరెంజ్ జోన్లో ఉన్నారు. మడకశిర ఎస్సీ ఎంఎస్ రాజు ఆరెంజ్ జోన్లో ఉన్నారు. పెనుకొండ ఎస్ సవిత ఆరెంజ్ జోన్లో ఉన్నారు. ఇక పుట్టపర్తి సింధూరారెడ్డి ఆరెంజ్ జోన్లో ఉన్నారు. రాప్తాడు సునీతమ్మ ఆరెంజ్ జోన్లో ఉన్నారు. రాయదుర్గ కలవ శ్రీనివాసులు ఆరెంజ్ జోన్లో ఉన్నారు. తాడిపత్రి అష్మిత్ రెడ్డి ఆరెంజ్ జోన్లో ఉన్నారు. దోన్ సూర్యప్రకాష్ రెడ్డి ఆరెంజ్ జోన్లో ఉన్నారు. కర్నూలు టీజీ భరత్ ఆరెంజ్ జోన్లో ఉన్నారు. మంత్రాలయం బాలనాగిరెడ్డి ఆరెంజ్ జోన్లో ఉన్నారు. నందికొట్కూరు ఎస్సీ జయసూర్య ఆరెంజ్ జోన్లో ఉన్నారు. నంద్యాల మహమ్మద్ ఫరూక్ ఆరెంజ్ జోన్లో ఉన్నారు. ఇక పత్తికొండ కేఈ శ్యామ్ కుమార్ ఆరెంజ్ జోన్లో ఉన్నారు. శ్రీశైలం బుద్ధ రాజేశ్వర్ రెడ్డి ఆరెంజ్ జోన్లో ఉన్నారు. ఇక ఎమ్మిగనూరు జయ నాగేశ్వర్ రెడ్డి ఆరెంజ్ జోన్లో ఉన్నారు. ఇక రెడ్ జోన్లో ఉన్న ఎమ్మెల్యేలు 53 మంది. 164కి మొదటి ఏడాదిలోనే 53 మంది మీద పూర్తి స్థాయి వ్యతిరేకత ఉంది అంటే మరి ఎవరు దీన్ని కట్టడి చేయాలి? నరసన్నపేట బగ్గు రమణమూర్తి రెడ్ జోన్లో ఉన్నారు. Srikakulam Gondu Shankar red zone. Cheepurupalli Kimidi Kala Venkatrao red zone. Parvathipuram SC Vijayachandra red zone. Pathapatnam Govindarao red zone. Palakonda Nimmaka Jayachandra red zone. Araku Valley ST Matsyalingam red zone. Madugula Bandaru Satyanarayana red zone. Paderu ST Matsyarasa Visweswararaju red zone. Visakhapatnam south Vamsikrishna Srinivas Janasena red zone. Yelamanchili Sundarapu Vijay Kumar Janasena red zone. Kakinada city Vanamadi Venkateswararao Kondababu red zone. Kakinada rural Pantham Nanaji red zone Janasena. Gannavaram SC Giddi Satyanarayana red zone. Rajanagaram Battula Balaramakrishna red zone, ఈయన కూడా జనసేన. రామచంద్రాపురం వాసంశెట్టి సుభాష్ రెడ్ జోన్ మంత్రి. రాజోలు ఎస్సీ దేవ వరప్రసాద్ రెడ్ జోన్, ఈయన జనసేన పార్టీ. భీమవరం రామాంజనేయులు పులపర్తి అంజిబాబు రెడ్ జోన్, ఇది Janasena. Chintalapudi SC Songa Roshan Kumar red zone. Eluru Radhakrishnaiah red zone. Kovvur SC Muppidi Venkateswararao red zone. Polavaram ST Chirri Balaraju, ఈయన జనసేన, ఇది రెడ్ జోన్. ఉంగుటూరు ధర్మరాజు, ఈయన రెడ్ జోనే. అవనిగడ్డ బుద్ధప్రసాద్, మండల బుద్ధప్రసాద్ గారు, ఈయన రెడ్ జోనే, ఈయన సేమ్. గుడివాడ వనిగండ్ల రాము రెడ్ జోన్. ఇక Tiruvuru SC Kolikapudi Srinivas red zone. Guntur east MN Ahmed red zone. Guntur west Galla Madhavi red zone. Prathipadu SC Burla Ramanjaneyulu red zone. Sattenapalli Kanna Lakshminarayana red zone. Pedakurapadu Bhashyam Praveen red zone. Narasaraopet C Aravinda Babu red zone. Chirala MM Kondaiah red zone.
Santhanuthalapadu Vijay Kumar BN red zone. Gudur SC Sunil Kumar red zone. ఇక Kavali Venkatakrishna Reddy red zone. Udayagiri Kakarla Suresh red zone. Sullurpeta Vijayasri red zone. Gangadhar Nellore జిల్లా మనస్వామి థామస్ రెడ్ జోన్. ఇక పూతలపట్టు ఎస్సీ కె మురళీమోహన్. ఇక తిరుపతి విషయానికి వస్తే ఆరణి శ్రీనివాసులు రెడ్ జోన్, ఇది కూడా జనసేన టికెటే. ఇక Satyavedu SC Kondeti Adimulapu red zone. Srikalahasti Sudheer Reddy Bojjala red zone. Badvel SC Dasari Sudha red zone. Railway Koduru Arava Sridhar red zone, ఇది కూడా జనసేనదే. Anantapuram urban Daggubati Venkateswara Prasad red zone. Singanamala Bandaru Sravani Sri red zone. Guntakal Jayaram red zone. Adoni Parthasarathy red zone. Allagadda Akhilapriya Bhumana red zone. Aluru Virupakshi red zone. Kodumur SC Boggula Dastagiri ఈయన కూడా రెడ్ జోన్. ఇక పాణ్యం గౌరు చరిత రెడ్ జోన్. మొత్తం మీద చూసుకుంటే 175 నియోజకవర్గాల నుంచి ఈ ఏడాది అంటే ఏడాది పాలనలో కూటమి ఏడాది పాలనపై రైస్ నిర్వహించారు.